Armoor మండలం అంకాపూర్ గ్రామంలో రెండు పడక గదుల ఇళ్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు Bodhan M L A P Sudarshan Reddy. Armoor M L A Paidi Rakesh Reddy, collector T Vinay Krishna Reddy ముఖ్య అతిథులుగా విచ్చేసి తొంభై రెండు మంది అర్హులైన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయింపు పత్రాలను అందజేశారు. పండుగ వాతావరణం నడుమ శాస్త్రోక్తంగా పూజలు జరిపించి లబ్ధిదారులతో గృహ ప్రవేశాలు చేయించారు. సుదీర్ఘ కాలం నుండి వేచి చూస్తున్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇంటి కల సాకారం కావడంతో లబ్ధిదారులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ ఆదర్శ గ్రామం అంకాపూర్ నుండి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి శ్రీకారం చుట్టడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ప్రతి పేద కుటుంబం సొంతింటి కల నెరవేర్చాలనే సంకల్పంతో ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తోందని, రెండు పడక గదుల ఇళ్లను పంపిణీ చేస్తోందని తెలిపారు. ఆధునిక వ్యవసాయంలో ఆదర్శంగా నిలుస్తున్న అంకాపూర్ గ్రామ రైతులు మరింత ప్రగతి సాధించేలా చొరవ చూపాలన్నారు. అధిక దిగుబడి, నాణ్యమైన పంట ఉత్పత్తులు సాధించేలా ఈ ప్రాంత రైతాంగానికి ప్రభుత్వం పరంగా అవసరమైన తోడ్పాటును అందించాలని జిల్లా యంత్రాంగాన్ని కోరారు. జిల్లా రైతులు కూడా సాంప్రదాయంగా వస్తున్నటువంటి వరి సాగుకే పరిమితం కాకుండా పంట మార్పిడి పద్ధతులను పాటించాలని, నూతన వంగడాల దిశగా దృష్టిని కేంద్రీకరిస్తూ అంకాపూర్కు మరింత వన్నె తేవాలని ఆకాంక్షించారు.
ఉన్నాము. ఇప్పుడు మాకు ఈ దసరా దేవి నవరాత్రులలో ఇల్లు రావడం చాలా సంతోషకరంగా ఉంది సార్. అందరికీ ధన్యవాదాలు సార్.
ఓం సుముఖస్య గజంతచ్చ కపిలో జానికలంబోదర శుభ్రో విఘ్నరాజో ధూమ్రకేతునాదక్షో బాలచంద్రకరాసం త్రిపతాలక్ష్కాం సౌక్రాం సువర్ణామృతారిణీం వసుతాం దోతాం త్రేత్రుజ్వలహం వందే పుస్తకపాశమంకురాం సభ్రూస్తాం జ్వలహం ఉపాంగోరం శుభ్రాం పరాత్పరకలహం శ్రీచక్ర సంచారిణి అస్య శ్రీశుద్ధశక్తిమాలం ప్రస్తుతస్యింద్రియాదిష్టిరునాది ఋషిః దైవికర్షందః సాత్వికాకార భట్టారక పీఠస్థకం రెండు ముక్కలు చేసేయండి. పీఠస్థకం శృండయ మహాకామేశ్వరి శ్రీ పసుపు మోవేసేయండి.
వస్తాయి కదా, అందరికి వస్తుంది, అందరికి వస్తుంది, వెనుకకు వస్తే.
మూలమంత్రం ఓం లక్ష్మీం శిరసముద్రాస్మ్యాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సంస్థేవంతాం లోకైక దీపాంకురహం శ్రీమద్దారుద్రబ్రహ్మేంద్ర స్వామి ఓం సప్తలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి భవతు శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్ర ప్రతిష్టతే శ్రీవర్చస్యమాయుష్యమారోగ్యమాభిధాత్మో మానమహేతి.
అరే అన్న, నాకేం కనబడతలేదు, కూడా కనబడతలేదు.
కుడికాలు ముందర పెట్టేసి వెళ్ళండి, కుడికాలు ముందర పెట్టేసి వెళ్ళండి.
ఉమ్.
సార్ సార్ ఒక్కసారి సార్ రైట్ సార్.
పాదస్యేహ పునః ఇక్కడ కొబ్బరికాయ
అటు బయట బయటకు జల్దీ.
లోపలనే ఉండు, లోపల అన్న స్వామి ఎట్రా?
ఫోటో ఫోటో
విషా దేవా యజ్ఞమతన్వత వసంతసీదాజ్యం భీష్మశతభిः ఓం వేదాహమేతం పురుషం మహాంతమాద్యం
Sir ఒక్క సార్ ఇటు చూడండి sir, sir sir sir
ఏ పంతులు నువ్వు జరుగుబోయా
పురుషస్సుపారిः సర్వాణి కర్మాణి ధీరః నామాని తత్వం బదలియరాస్తే వసాపరాజం రాజహార
ఫోటో మళ్ళీ కొట్టు.
sir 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 thank you sir.
అయమానో బహువిధా జాయతే తస్య ధీరాః పరిజానంతి యోనిః మరీచీనాం పదమిచ్చంతి తేజసః యో దేవేభ్యః శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యవేంద్రియ శ్రీవర్చస్యమాయుష్యమారోగ్యమావిధాతు ఓం.
Sir ఒక్కసారి సార్ ఇటు చూడండి సార్. Right sir, right.
ప్రభుత్వం దయ వల్ల.
చేసిన పోయినోడు మీ ఎమ్మెల్యే ఉన్నాడా?
పోయిన ఎమ్మెల్యే
సాల్వ్ చేసి వదిలేస్తే మేమందరం ఆయన ఎమ్మెల్యేగా మేము సర్కారులు ఉన్నాం, అందరం కలిసి మీకు సౌకర్యాలు చేయటము పట్టుబడుతుంది చేపిస్తాం. అర్థమైంది? అన్నీ అదొకటి, కరెంటు ఫ్రీ ఒకటి, బస్సు ఒకటి, ఇవన్నీ చేస్తున్నాం. మాటలు చెప్పిన వాడిని నమ్మకం చూడమ్మా, పని చేసినోడే. ఇప్పుడు అంకాపూర్లో పని బాగా పంట పండిస్తేనేమో మంచిగా ఉన్నారు కదా, మా దగ్గర పంట పండి మంచిగా లేరు కదా. పని చేసినోడు మంచిగా ఉంటాడు, మాటలు చెప్పినోడు బతకడు.
Balaraj అన్న ఫోటో ఎక్కువ సాయి నాది వస్తుందేమో చూస్తాను.
ఇప్పుడు గరీబ్ వాళ్ళ పిల్లలు చదువుకున్నోళ్ళు మీరు కూడా రాయండి ఇట్లా గ్రూప్ వన్ అంటే మనం ఎందుకు చదివిస్తున్నాం?
అదే పోనీ ఒకసారి
మంచిగా జీతాలు రావాలి, తెలివి రావాలి, ఏదైనా పని చేయాలి వాళ్ళు, అంతే కదా. మరి కేసీఆర్ సార్ పదేళ్ళు ఉన్నాడు, అన్ని అన్ని బాకీలు పెట్టి చేసి మనకు అంత ఖరాబ్ చేసి ఏం చేసినాము? కనీసం మన పిల్లలకు చదువుకున్న వాళ్ళు జాబులు అని ఇయ్యాలి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? ఆడియో ఆడియో ర్యాంక్ కదా, ఏం చేసినాము? ఆడియో ర్యాంకుకు ఇప్పుడు మీకు ఆడియో మన పిల్లగాడు చదువుకుంటే ఆడియో అసుంటోళ్ళు ఐదు వందల యాభై ఆరు వందల వరకు మొన్న సెలెక్ట్ అయింది. దాన్ని ఆడు కొడుకు ఏం చేసిండు? కేటీఆర్ సార్ కోర్టు వేసిండు. వీళ్ళు ఆ పైసలు తీసుకున్నాడు. మీ అసలు నడిపించేటోడు, ఇల్లు లేనోడు, హోటల్లో పని చేసేటోడు వచ్చి ఏడ్చి టీవీలలో చెప్పుకుంటూ మన తిండికే లేదు, మేమే గెలుస్తున్నాడు కొడుకు అంటే వీడు సెలెక్ట్ చేసిండు. వాడికి మేమే ఇచ్చినాం పైసలు. ఇదంతా జూట్ అంటే కోర్టులో కొట్టేసి కొట్టేసి ఇప్పుడు ఆ పిల్లలకు జాబులు వస్తున్నాయి. ఏమి ఏం చదువుకుంటావే?
B S C agriculture.
ఓహో చల్ కంగ్రాట్స్, బాగా చదువుతావు, మంచి జాబ్స్ వస్తాయి. కరెక్ట్ అని చెప్పేది వాళ్ళ లెక్క నడుపుతున్నాను. కరెక్టా చెప్పాలా తెలియదు వాళ్ళకు. అర్థమైంది? ఆడపిల్లలు వ్యవసాయం వ్యవసాయం గురించి పనులు చేస్తున్నారు బాగా. బోధన తాలూకుల కంటే వాళ్ళు మంచి పని చేస్తున్నారు.
Sir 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 Okay sir, right, అందరూ మంచిగా కలిసి ఉండండి.
సీడ్లు పండించుకుంటూ మనమందరూ బాగా డెవలప్ అయినాం. మన పిల్లల్ని చదివించుకున్నాం, అమెరికాలు పంపిస్తూ ఉన్నాం. పసుపు కానీ మొక్కలు కానీ సీడు, కొత్త సీడు రావాలి, ఇంకా ఐదు కుంటలు ఎక్కువ రావాలని ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా పసుపు చూస్తాను నేను, కురుకుమి అంటారు కదా పచ్చదనం, మీ దాంట్లో ఎంత ఉంటుంది?
కురుకు
నాలుగో మూడున్నర, నాలుగు మూడున్నర ఉంటుంది. ఒక పిల్లగాడు ఈడ ఐదుకు తెచ్చింది, ఐదుకు తెచ్చింది. అది మనకి ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు, రేట్ ఎక్కువ వస్తుంది, డిపెండ్ ఉంటుంది. దాన్ని చేయడానికి ఏం ప్రాబ్లం? కలెక్టర్ గారు కాబట్టి మాకు రేట్లు ఉన్నాయి, ఎక్క రేట్లైనా మనం బయట బతకలేము, గరీబులు తినలేము. ఉన్న దాంట్లో మన వంతు ప్రభుత్వాలు సైంటిస్టులు చేసే పని ఏంది? సీడు, మంచి సీడు పెంచాలి, ఈళ్ళు పెంచాలి అని డిమాండ్ వీళ్ళందరిది, అంతేనా? సెకండ్ ఏమో పసుపు, పసుపు ధరం కురుకు మీద కురుకు మీద కురుకు మీద వస్తుంది. అది త్రీ త్రీ పాయింట్ ఫైవ్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఫైవ్ ఫైవ్ చేస్తున్నాడు పిల్లగాడు ఒక్కడు, వాడు చదువుకున్నాడు. ఆడ ఎట్లా చేస్తున్నాడు, మనం ఎందుకు వేయలేస్తాం? కొందరు రైతులని అవగాహన తీసుకొచ్చి చేపియండి. అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పండి, టార్గెట్ చేసి దయచేసి దానికి ఇంకో డ్రిప్పు కాకరకాయన ఉంటే మనం ఇద్దాం, సరేనా?
సార్ సార్ ఒక్కసారి సార్ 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 సార్.